AP01NEWSకు స్వాగతం, సుస్వాగతం. AP01NEWSను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కానీ అనంతపురంలో కానీ మన రాయలసీమలో కానీ అలా మనం రెడ్లను ఎదుర్కొని అన్ని విధాలుగా కష్టపడుతున్నాం అని ఇప్పుడు మనకిచ్చే 2-3 పథకాలు ఇచ్చి ఆయన బీసీలకి అమ్మ ఒడి కానీ అలాంటివి ఇచ్చి కార్పొరేషన్ లోన్స్ ఇవన్నీ తీసేసిన ఘనత ఒక మన జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. అలా కాకుండా ఇప్పుడు వీటికి వచ్చిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా టీడీపీ అయి ఉంటారు. మనం చేయాల్సిన ఒకే ఒక పని ఏంటంటే మనం పల్లెలకు పోయి మన వార్డుకు పోయి మన వాళ్ళకి మన సామాజిక వర్గానికి దాంతో పాటు మన పక్కన ఉన్న బీసీ సోదరులకు అందరికీ అన్నా మనకి ఇచ్చేది ఆయన ఒక అమ్మ ఒడి అలాంటివి 2-3 పథకాలు ఇచ్చి మనకు రావాల్సిన చాలా కార్పొరేషన్ లోన్స్ కావచ్చు, పనిముట్లు కావచ్చు, ఇలాంటి వల్ల తీసేస్తున్నాడు. ఖచ్చితంగా ఈసారి మనం మన జితేంద్ర గౌడ్ గారిని గెలిపించుకొని అలాగే చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకొని చేసుకుంటే ఇవన్నీ వస్తాయని చేస్తున్నాం. ఆయన ఏమన్నాడు, మేము బీసీలకి న్యాయం చేశాం అని 3 రాజధానులు పెట్టి మనకి ఎంత అభివృద్ధి చేశాడో రాష్ట్రంలో, అలాగే మనకి బీసీలకు న్యాయం చేశాడు అనేది కూడా వాస్తవం. ఇంతకంటే వేరే పోల్చాల్సిన అవసరమే లేదు. అక్క చెప్పింది రంగులు కొట్టుకుంటున్నామని. ఆయన అసెంబ్లీ రోడ్ ఎక్కువ చూసినాడు అక్క, బోర్డులు పెట్టుకుంటాడు, భాష ప్రతి భాష బోర్డు భాష బోర్డు అని. అట్లా ఆయన ప్రతి దానికి ఆయన రంగులేసి జగన్ మా నమ్మకం అని బోర్డులు పెట్టుకోవడం తప్ప ఆయన చేసినది ఏం లేదు. ఖచ్చితంగా ఈసారి ఆయన నమ్మకాన్ని మన బీసీ సోదరులు ఖచ్చితంగా అనగదొక్కుతారని నేను
కార్యక్రమానికి, జీహో కార్యక్రమానికి పెద్దలు, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. మరి వేదిక కింద ఉన్న వివిధ కుల సంఘాల నాయకులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, గ్రామ సర్పంచులు, ప్రతి ఒక్క టీడీపీలో బీసీ జీహో కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నా నమస్కారాలు. ఈరోజు ఈ రాష్ట్రంలో 139 బీసీ కులాలు ఉన్నాయి. ఈ రాష్ట్ర జనాభాలో 50% పైసలుగా ఉన్న మనం ఈ రాష్ట్రం సంపదలో పన్నులు కట్టి ఓట్లు వేస్తేనే మనం వాళ్ళ అధికారంలోకి వస్తున్నారు. కానీ ఇక్కడైతే సమానంగా ఓట్లు వేస్తున్నాం, సమానంగా ఈ రాష్ట్ర సంపదలో మనం పాల్పంచుకుంటున్నాం. కానీ ఈ రాజ్యాధికారంలో సమానంగా లేమనే మాట వాస్తవం. ఎందుకంటే మనం కేవలం ఎలక్షన్లో ఓట్లు వేసి యంత్రాలుగానే వాడుకుంటున్నారు. కానీ బడుగు బలహీన వర్గాలను ఆనాడు మహానుభావుడు ఎన్టీ రామారావు కేవలం మన వెనుకబడితనాన్ని గుర్తించే మన కోసమే, మన బీసీల కోసమే తెలుగుదేశం పార్టీని ఆవిర్భావం జరిగింది. ఆ తర్వాతనే ఈ రాజ్యాధికారంలో బీసీలని భాగస్వామ్యం చేసిన చరిత్ర మన తెలుగుదేశం పార్టీ. అందుకనే భవిష్యత్తులో మన పిల్లలు బాగుండాలన్నా మన భవిష్యత్తు రాజ్యాలు ఉన్నాయి. కేవలం మన రాష్ట్రానికే రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్.
ఇదంతా గమనించాలి. మనం బీసీలుగా, బీసీ బిడ్డలుగా తెలుగుదేశం పార్టీని మనం వచ్చే 24 ఎలక్షన్లో గెలిపించుకుంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి భావిస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు.